Hi friends, welcome to Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి సపటం వీర బ్రహ్మ నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గీతలండి. ఈరోజు లింగాలపాడు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇది. సపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గీతలండి. మంచి కాంపిటీషన్ జతలండి ఇవి. ఈరోజు ఇక్కడ ఏ బహుమతి మీకు అవసరం చేసుకుంటాయో కామెంట్ రూపంలో తెలియజేయండి చూస్తున్నవారు. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.